Welcome to BORARA Voice YouTube channel. మనం ఇప్పుడు ప్రస్తావించుకుంటున్న పాఠం పేరు దిగుమర్తి జానకి బాయమ్మ. దిగుమర్తి జానకి బాయమ్మ భారత స్వాతంత్ర పోరాటంలో పాల్గొని జైలు శిక్షలు అనుభవించిన మహిళలు ఎందరో. కానీ జైల్లోనే ప్రసవించి బిడ్డకు జన్మనిచ్చిన మహిళామణి దిగుమర్తి జానకి బాయమ్మ. పంతొమ్మిది రెండవ సంవత్సరం నవంబర్ ముప్పైవ తేదీన విశాఖపట్నంలో జన్మించారు. వారి తల్లిదండ్రులు మల్లెమడుగుల బంగారయ్య, లలితాంబ. బంగారయ్య స్వాతంత్ర సమరంలో చురుగ్గా పాల్గొనేవారు. చిన్ననాటి నుంచే ఆమెలో సేవాభావం, దేశప్రేమ, త్యాగ నిరతి వెల్లడయ్యాయి. చదువుకునే రోజుల్లో దక్షిణాఫ్రికాలో గాంధీజీ చేస్తున్న ఉద్యమాలకు ఆర్థిక సహాయం కోసం విరాళాలు సేకరించింది. బందరు జాతీయ కళాశాల స్థాపనకు విరాళాలు జోలిపట్టింది. ఆమెకు పదమూడవ ఏట దిగుమర్తి రామస్వామితో వివాహమైంది. ఆయన దేశభక్తుడే, దేశ స్వాతంత్రాన్ని మనసారా కాంక్షించిన వ్యక్తి. పెళ్ళయ్యాక ఆమె తన చదువును కొనసాగించారు. స్కూల్ ఫైనల్ పరీక్షల్లో ఉన్నత స్థానం సాధించినందుకు ఆమెకు లేడీ పెట్లాండ్ పథకం లభించింది. భర్త ప్రోత్సాహంతో మద్రాసు వెళ్లి క్వీన్ మేరీ కళాశాలలో చదివి ఇంటర్మీడియట్ పరీక్షలో ఉత్తీర్ణురాలైంది. ఆ తర్వాత గుంటూరు తిరిగి వచ్చి శారదానికేతనంలో పనిచేసింది. గుంటూరు సబ్ కోర్టులో రామస్వామి శిరస్తాదారుగా పనిచేసేవారు. గాంధీజీ రౌలత్ సత్యాగ్రహం ఆరంభించగానే ఆయన తన ఉద్యోగాన్ని విడిచిపెట్టేశారు. భార్యాభర్తలిద్దరూ కలిసి కొంతకాలం పినాకిని సత్యాగ్రహ ఆశ్రమంలో ఉండి సేవా కార్యక్రమాలు చేశారు. ఆ తరువాత కాకినాడలో జరిగిన జాతీయ కాంగ్రెస్ మహాసభల్లో కార్యకర్తగా పాల్గొని మహానాయకులందరినూ దర్శించుకున్నారు దిగుమర్తి జానకీబాయి. పంతొమ్మిది ఇరవై తొమ్మిది ఢిల్లీలో జరిగిన మహిళా విద్యాసభలో పాల్గొన్నారు. అదే సంవత్సరం డిసెంబర్ నెలలో లాహోర్లో జరిగిన జాతీయ కాంగ్రెస్ సభలకు వెళ్లి సంపూర్ణ స్వాతంత్ర తీర్మానాన్ని గుండెలో పదిలపరుచుకున్నారు. పంతొమ్మిది ముప్పైలో మహాత్ములు ఉప్పు సత్యాగ్రహం ఆరంభించారు. రామస్వామి ఎంతో ఉత్సాహంతో ఆ సత్యాగ్రహంలో పాల్గొన్నారు. బ్రిటిష్ ప్రభుత్వం ఆయనకు ఆరు నెలల జైలు శిక్ష విధించింది. భర్త అరెస్టుకు జానకీబాయమ్మ భయపడలేదు. సరికదా కొత్త ఉత్సాహంతో మహిళలకు నాయకత్వం వహించింది. ఉప్పు సత్యాగ్రహంలో ఆమెకు ఆరు నెలల జైలు శిక్ష విధించబడింది. జైలు నుంచి విడుదలయ్యాక సత్యాగ్రహ శిబిరాలు నిర్వహించి ప్రజల్ని ఉత్తేజితుల్ని చేస్తూ వచ్చారు ఆ దంపతులు. బ్రిటిష్ ప్రభుత్వం జానకీబాయమ్మను మరోసారి అరెస్ట్ చేసి పద్దెనిమిది నెలల జైలు శిక్ష విధించింది. అప్పటికే ఆమె గర్భవతి. రాయవెల్లూరు జైల్లో శిక్షను అనుభవిస్తున్నప్పుడు ప్రభుత్వానికి క్షమాపణ చెబితే జైలు నుంచి విడుదల చేస్తామంది బ్రిటిష్ ప్రభుత్వం.
ప్రాణం పోయినా క్షమాపణ చెప్పను అంది జానకీబాయమ్మ. చివరికి ఆమె జైల్లోనే ప్రసవించి తన దేశ ప్రేమని, ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పారు. జానకీబాయమ్మ గొప్ప ధైర్యవంతురాలు. ఉప్పు సత్యాగ్రహంలో విశాఖపట్నం నుండి విజయనగరం వరకు పాదయాత్ర చేసింది. ఆమె గుప్పిటిలో ఉన్న ఉప్పు తీసుకోలేకపోయారు బ్రిటిష్ అధికారి సాండర్స్. అప్పుడు భారతీయ పోలీస్ అధికారి కర్కశంగా ఆమె చేతిని నొక్కేశాడు. అయినా ఆమె ముఖంలో చిరునవ్వు మాయలేదు. చివరకు అధికారులే సిగ్గుపడి ఆమెను వదిలిపెట్టారు. స్వాతంత్ర్య సమరయోధురాలుగా ఆమె దేశం కోసం చేసిన సేవలకు భారత ప్రభుత్వం జానకీబాయమ్మను తామ్రపత్రంతో గౌరవించింది. జీవితాంతం ప్రజాసేవలో చరితార్థురాలైన దిగుమర్తి జానకీబాయమ్మ పంతొమ్మిది ఎనభై ఏడవ సంవత్సరం జూన్ ఇరవై ఐదున తనువు చాలించారు.